రైతు సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అన్నదాతలు అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో రైతుల సంక్షేమానికి సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులు ఆధునిక వ్యవసాయ విధానంలో ఉత్పత్తి పెంచుకొని ఆదాయం పొందాలని అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా పంటల మార్పిడి చేసి అధిక దిగుబడి పొందాలని సూచించారు. భూసారాన్ని కాపాడుకోవడం కొరకు సేంద్రియ పద్ధతిలో లాభసాటి వ్యవసాయాన్ని చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
మా నాయనతో పోయేది. ఎక్కడ పోయినా నాలుగు వందల ఎకరం పద్దొన్నలు, వెయ్యి ఎకరం పద్దొన్నలు, శివారు మొత్తం కూడా వేల ఎకరాలలో జొన్న పంట వేసేది, శనగలు వేసేది, వాణిజ్య పంటలన్నీ కూడా మనం వాడుకునే నిత్యావసర వస్తువుల ధర పంటలన్నీ కూడా మనం వేసుకొని తినేది. కానీ ఈరోజు సుఖానికి అలవాటు పడిపోయే రైతు ఈజీగా ఏ ఒక బస్సు ఎక్కువైనా అదే పచ్చబడుతుంది, అదే ఈనుతుంది, పొట్టెళ్తుంది, పంట పడుతుంది అనే అలవాటు రైతుకు అలవాటు అయిపోయింది. నూకలు వస్తుంది, నేనేం చేయాలి అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితిని రైతులు మనం వెనుక నాట్లు వేసుకోవడం, పత్తిని కూడా వెనుకేసుకొని మనం గులాబీ రంగు పువ్వులు తెచ్చుకోవడం, అదే మందలు పెట్టుకునే పరిస్థితి, ఆవులను కానీ గేదెలను కానీ పెంచుకునే పరిస్థితి. ఇంటికి ఒక రెండు ఆవులు, గోమాతలు ఉంటే లక్ష్మీ దేవి ఈరోజు మన ఇంట్లో ఉన్నట్టుగా ప్రతి ఇంట్లో ఆవులు గేదెలు ఉండేది. వాడు యూరియాతోని పాలు కలిపే కంపెనీలలో మనము డబ్బాల పోయి ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటారు, పాల ప్యాకెట్ తెచ్చుకుంటారు, తాగుతారు. కానీ గేదెలు పెంచుకోవడంలో రైతు నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నాడు. నేనైతే ఎక్కడ కూడా పాల ప్యాకెట్ ఎవరన్నా గేదె పిండిన పాలు ఉంటే చల్లదేమంట, ఆ పెరుగు వేసుకుంటా. కానీ ఎట్టి పరిస్థితులలో ఎక్కడికి పోయినా హోటల్లో కానీ ఇక్కడ కానీ పెరుగు పాలు తాగే సమస్య లేదు. కనుక ఈరోజు మనము రైతులం వెనకటి అలవాట్లు మనం మలుచుకోవాలి. మలుచుకొని ఈరోజు గేదెలను పెంచుకోవడం, ఆవులను పెంచుకోవడం, అదేవిధంగా వ్యవసాయాన్ని మార్చవలసిన అవసరం ఉంది. మనం జనుము కూడా గన్పూర్ చెరువు వెనుక నాలుగు వేల ఎకరాలు వేసేది, జనుము పంట తీసేది. ఒకవేళ గింజలు రాకపోతే నాటు ముందు దాన్ని మొత్తము ఎర్రు ఇరుసార్లు మూడు సార్లు నాలుగు సార్లు దున్ని గొర్రు కొట్టి దాంట్లో నాటేసేది. దాంతో పంట పండే పరిస్థితి ఉండేది. దాన్ని కూడా అలవాటు మార్చేసి డిఏపి, కోరమండలు, యూరియా అలవాటు అయిపోయి ఈరోజు పెరిగినటువంటి ఎరువుల ధరలను మనము పెట్టుబడి రైతుకు ఎక్కువ అయ్యే విధంగా మనం ఈరోజు వాడుతున్నాం. ఇవన్నీ కూడా ఆ అలవాటును మార్చుకునే విధంగా దయచేసి ఇంతకుముందు మన ఉమ్మారెడ్డి గారు శాస్త్రవేత్త చెప్పినట్టుగా దాని అలవాటు ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా మనం సోషల్ మీడియాలో సినిమాలు కానీ వీని తిట్టిరు వాని తిట్టుడు, ఈ పార్టీ ఆ పార్టీ తిట్టింది, తొందరగా పెట్టి వీడియో చూస్తాం. వారు చెప్పినట్టుగా పరిశోధనకు చేసినట్టుగా వీడియోలు కానీ ఆ పుస్తకాన్ని కానీ చదివేటువంటి పరిస్థితిని కూడా మనం చేయలేము. పెసలు కానీ ఇతర పంటలను కూడా అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మా గణపురం రామప్ప లగ్నవరం ఉంది. ఈరోజు మొత్తం కూడా ఇంకా క్రాప్ కొయ్యలేదు, వడ్లు కళ్ళాలలో ఉన్నది, ఇంకో వెయ్యి లారీలు అయితే. అదే మనం భూపాలపల్లి ఒక నియోజకవర్గం చూసుకుంటే టేకుమట్ల మండలంలో మళ్ళా నార్లు పోస్తున్నారు, మొగుళ్ళపల్లి మండలంలో నార్లు పోస్తున్నారు. అరవై రోజులు అయిపోయింది వాళ్ళు పంట తీసి. అరే ఈరోజు మనము ప్రకృతి ఏంది, ఈరోజు పదిహేను రోజుల ముందే వానలు వచ్చినాయి. ఒక ఐదు నుంచి పది శాతం ఈరోజు మన గోరుకొత్తపల్లి, తిరుమలగిరి, పొనుగల్లు, ఇంకా అక్కడ ఇక్కడ మా గణపురం మండలం టోటల్ భూపాలపల్లి, రామపెరక మొత్తం కూడా క్రాప్ అంతా అరవై ఐదు శాతం వడ్లు మనం పెట్టుబడి పెట్టి కల్లాలలో ఉంది. ఏం తింటాం? అరే ప్రభుత్వం ఏం బీక్తుంది, ఎమ్మెల్యే బీక్తున్నాడు, వీడేం చేస్తున్నాడు అని మనము వృధాగా రైతుకు బాధతో, దుఃఖంతో, ఆవేశంతో ఈరోజు మాట్లాడుతుంటారు. నేను మన బసవరాజుపల్లి ఒక కళ్ళం దగ్గర పోయిన, వంద లారీలు ఉన్నాయి. ఆ కళ్ళం పెట్టినోడు ఎక్కడ పెట్టిండంటే ఒక ఎనిమిది ఫీట్ల లోతున, అంటే రెండు గోడల లోతున రెండు కళ్ళాలు వంద లారీల వడ్లు పోసిండు. మొన్న వాన చంపితే వడ్లు మొత్తం ఇట్లా నీళ్ళల్లో తేలే పరిస్థితి ఉంది. అడిగిపోయిన తర్వాత.